Andhra Ooty News స్వాగతం.
सो हम एकेडमी से पहले दिन के पहले रैंडमली कुछ लोग हम टी शॉप पे बैठे थे एंड हम सारे लोग सोचे कि हम कहीं शॉप चलेंगे एंड ऐसा रैंडम 9 लोग चले गए कुछ कॉफ़ी शॉप एंड वहाँ आदित्य की और मेरी दोस्ती हो गई। And so from then since now it's our friendship is going on and it has transformed.
ఇరువురు ఐఏఎస్ అధికారులు కుటుంబ పెద్దల సమక్షంలో నిరాడంబరంగా వివాహం జరుపుకుని పలువురికి ఆదర్శంగా నిలిచారు. పాడేరు సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ప్రాజెక్ట్ అధికారిని ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజ మేఘాలయ క్యాడర్ కు చెందిన ఆదిత్యవర్మను విశాఖపట్నంలో రిజిస్టర్ వివాహం చేసుకున్నారు. అనంతరం ఋషికొండ వద్ద కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దండలు మార్చుకున్నారు. సాయంత్రం స్నేహితులు సన్నిహితులతో రిసెప్షన్ జరిగింది.
I request everyone to please come closer. Each other, ఇద్దరు. అన్నా, మీ ఇద్దరు.